హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పక నాతో share చేయండి. ఈరోజు నేను సింపుల్గా మనము tomato dosakaaya pappu ఎలా చేసుకోవాలన్నది మీతో share చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే తినడానికి కూడా అంతే tastyగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. పోపు పెట్టిన తర్వాత అసలు వాసన అయితే గుమ గుమలాడిపోతుందండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనము కుక్కర్లో నేను ఇక్కడ పప్పు తీసుకున్నానండి. ఇలా పొంగు కట్టిన తర్వాత మనము ఆ పొంగు కట్టిన పొంగునైతే తీసేయాలండి. ఇలా తీసేయడం వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్, అలాగే కడుపులో ఉబ్బరంగా ఉండడం అనే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో ఇలాగ తీసి తినడం వల్ల ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అంతే తప్పగానండి, మనం పప్పు తినడం వల్ల కాదండి. సో ఈ విషయం అయితే మనము అందరూ పాటించాలి. పాత రోజుల్లో మనకి పప్పు తిన్నా కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చేది కాదు, ఎందుకంటే అప్పుడు తీసేసేవాళ్ళము. ఇప్పుడైతే కుక్కర్ వచ్చిన తర్వాత మనము ఇలాగ పొంగు అయితే తీసి పడేయడం అనేది మనము చేయటం లేదు కనుక మనకి పప్పు తినడం వల్ల వచ్చేస్తున్నాయి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేసి అనుకుంటున్నారు. సో అదేమీ కాదండి, ఇలా పొంగు తీసి తీయడం వల్ల తినడం వల్ల మనకి ఆ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో పప్పు అయితే పొంగు తీసిన తర్వాత నేను ముందుగానే ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటాలు, అలాగే ఒక దోసకాయ, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. దోసకాయని టమాటాలు శుభ్రంగా కట్ చేసుకున్నానండి. నేను కట్ చేసుకొని వేసుకున్నాను. సో కుక్కర్ మూత అయితే పెట్టేసి 3 విజిల్స్ అయితే రానిచ్చుకున్నానండి. 3 విజిల్స్కి చూసారు కదా, మన పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. మనకి దోసకాయ ముక్కలు కనపడాలంటే ఎక్కువగా స్మాష్ చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కనపడితేనే తినడానికైతే మనకి tastyగా అనిపిస్తుంది. సో తర్వాత మనకి పప్పు కన్సిస్టెన్సీని బట్టి మనము వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే అదే టైంలో మనము కర్రీ పప్పుకు సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. సో తర్వాత మన మెయిన్ ప్రాసెస్ అండి, పోపు తాలింపు పెట్టుకోవడము పప్పుకి. ఈ తాలింపు పెట్టుకోవడంలోనే మన పప్పు టేస్ట్ అంతా ఉంటుందండి. ఎప్పుడు మనము తాలింపు పెట్టినా కానీ నూనె మాత్రం చక్కగా వేడెక్కాలండి, బాగా వేడెక్కాలి. బాగా వేడెక్కిన తర్వాతే మనం పోపు అయితే పెట్టుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుని, తర్వాత జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు, అలాగే ఎండుమిరపకాయ, వెల్లుల్లి, అలాగే కొన్ని గుప్పెడు కరివేపాకు గింజలు, కరివేపాకు ఆకులు వేసుకొని మనము పప్పునైతే ఇలా తాలింపు పెట్టుకోవాలండి. ఇలా తాలింపు పెట్టుకున్న తర్వాత వెంటనే మూత అయితే పెట్టుకోవాలి మనము. సో ఇదండి, చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా మన పప్పు. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందన్నది నాతో కామెంట్ సెక్షన్లో తప్పక share చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.